పద్ధతి ప్రకారం, లెక్క ప్రకారం, లెక్క తప్పకుండా ప్రజల సొమ్ము ప్రజలకు చెందాలా, లెక్క ప్రకారం ఖర్చు పెట్టాలి. అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా జోడెడ్ల మాదిరిగా రెండు కళ్ళలాగా మనం ముందుకు నడవాల్సిన అవసరం ఉంది. సో గత పరిస్థితి చూస్తే, కొన్ని లెక్కలు చూస్తే, ఈ యొక్క ఎవరు ఎన్ని గొప్ప మాటలు మాట్లాడినా, ప్రసంగాలు ఎంత గొప్పగా చెప్పినా బాధ్యత రహితంగా పరిపాలన కనపడతా ఉంది. వేల కోట్ల రూపాయలు ప్రజాధనం అనేది దుర్వినియోగం జరిగినట్టుగా స్పష్టంగా కనపడుతుంది. ఆ లెక్కలు మొత్తం కూడా వ్యవసాయ శాఖ మంత్రి గారు అట్లాగే రెవెన్యూ మంత్రి గారు చెప్తారు. అన్నప్పుడు ఈ సమీక్ష ఏర్పాటు చేస్తుంది. గతంలో ఎట్లయితే శాసనసభలో చెప్పిన విధంగా, అట్లాగే ఎన్నికల సందర్భంగా చెప్పిన విధంగా చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకునే దానిలో భాగంగా అవన్నీ కూడా సక్రమంగా ముందుకు వెళ్ళడం కోసం నిర్ణయాలు అనేవి ప్రజల అభిప్రాయాలు తీసుకొని ఎవరికి ఇవ్వాలా, ఎందుకు ఇవ్వాలా, ఎవరికి ఏం చేయాలనే విధంగా పూర్తిగా ప్రజాపాలన కాబట్టి రైతుల అభిప్రాయాలు, ప్రజల అభిప్రాయాలు తెలుసుకొని ఏ ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కాకుండా ఉండడం కోసమే మీ అభిప్రాయాల సేకరణ కోసం ఇక్కడికి రావడం జరిగింది. నాకు తెలిసి.
ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో అన్నిటికీ బకాయిలు పడ్డటువంటి ఈ ప్రభుత్వాన్ని గత 6 నెలల కాలంలో 3 నెలల పైచిలుకు మనకి ఎన్నికల కోడ్ వల్ల మనం ఏ కార్యక్రమం చేపట్టే అవకాశం లేకుండా పోయింది. లేకపోతే ఈ భరోసా కార్యక్రమాన్ని ముందే రైతాంగ సోదరుల యొక్క అభిప్రాయం తీసుకొని, శాసనసభలో ప్రజాప్రతినిధుల యొక్క అభిప్రాయాన్ని కూడా తీసుకొని, అన్ని రాజకీయ పార్టీల యొక్క, రైతు సంఘాల యొక్క, విజ్ఞుల యొక్క, నిపుణుల యొక్క సలహాలు తీసుకొని భవిష్యత్తులో రైతు భరోసా ఏ రకంగా ఉంటే సామాన్య రైతుకి, చిన్నకారు రైతుకి, సన్నకారు రైతుకి, బక్క చిక్కిన రైతుకి సహాయంగా ఉంటుంది, వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా మనం దీన్ని ప్రవేశపెట్టాలని. అంతకంటే ముందుగా గత ప్రభుత్వం చెల్లించలేనటువంటి రైతు బంధును కూడా ఇబ్బంది ఉన్న 7,651 కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు ఖాతాల్లో జమ చేసింది. దానితో పాటుగా రుణమాఫీ కూడా చేస్తామని చెప్పి, అది కూడా దఫాల వారీగా కాకుండా సంవత్సరానికి ఎంత అనేటటువంటి ఇన్స్టాల్ చేస్తే మళ్ళీ మేము అప్పు తెచ్చుకొని నిలబడటానికి అవకాశం ఉంటుందని చెప్పి మీ మనోభావాలకు తగ్గట్టుగా ఈనాడు 31,000 కోట్లు గత 5 సంవత్సరాల్లో కట్ ఆఫ్ డేట్ మధ్యలో ఉన్నటువంటి రైతాంగానికి 31,000 కోట్లు రేపు రాబోయే నెల రోజుల్లోనే చేయాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక, ప్రభుత్వం యొక్క ఆకాంక్ష.
చప్పట్లు కొట్టినంత తేలిక కాదు, కానీ అయినా సరే పట్టుదలతో ఉన్నాం, నిధుల కోసం అన్వేషిస్తున్నాం. చాలా వరకు రఘునందన్ గారు, ఫైనాన్స్ సెక్రటరీ, ముఖ్యమంత్రి గారు రోజు అదే పని మీద ఉండి మనకున్నటువంటి నిధులను జాగ్రత్త చేసుకోవటం, కొన్ని సమన్వయం చేసుకోవటం, తద్వారా 1-2 ఇన్స్టాల్మెంట్లో ఆగస్టు నెలలోనే ఈ యొక్క 31,000 కోట్లు మీ ఖాతాలో వేయాల్సినటువంటి అవసరం ఉంది.
అనుగుణంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం నడవాలన్నది ముఖ్య ఉద్దేశం. వందల ఎకరాలున్న భూస్వామికి ఇవ్వాలనా, కొండలు గుట్టలు ఉన్న రైతుకి ఇవ్వాలనా, ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం లేఅవుట్ వేసిన ఆ లేఅవుట్లకు కూడా ఇవ్వాలనా, గతంలో ప్రభుత్వం వివిధ డెవలప్మెంట్ల కోసం ఎక్విజిషన్ చేసిన ల్యాండ్లకు కూడా ఇవ్వాలనా, ఫామ్ హౌజులకు కూడా ఇవ్వాలనా అనేది మీరు ఇచ్చే సూచనలు బట్టే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటది. ఎందుకంటే గతంలో ఏం జరిగిందో ఇందాక తుమ్మల గారు చెప్పారు. గతాన్ని అది ఆనాడు ఆ ప్రభుత్వం ఇచ్చినా అది వారి డబ్బు కాదు. రూపాయి రూపాయి పోగేసి మీరు కట్టిన ట్యాక్సుల్నే ప్రభుత్వ రూపంలో మీకు చెల్లిస్తుంది, మీకు ఇచ్చిన హామీల్లో నెరవేరుస్తుంది. ఆ డబ్బుని సద్వినియోగం కాకపోతే తప్పకుండా ప్రభుత్వానికే కాదు, మనం తీసుకునే నిర్ణయాల్ని ఆ భగవంతుడు కూడా క్షమించడు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఓపెన్ డిబేట్ చేస్తూ మైండ్లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇలా చేయాలి అలా చేయాలి అనేది ఏ ఉద్దేశము లేదు. కొన్ని కొన్ని పేపర్లు 3 ఎకరాలకు, 5 ఎకరాలకు, 10 ఎకరాలకు రిస్ట్రిక్ట్ చేయాలనో, ఏదో ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్కి ఇయ్యరనో, రైతులకు ఒక భయభ్రాంతుల్ని ఆనాడు వారు ఎలగబెట్టిన దాన్ని తిరిగి మళ్ళీ అదే రూట్లో తీసుకెళ్లే విధంగా రెచ్చగొట్టే కొంతమంది నాయకులు, కొన్ని ప్రతిపక్ష పార్టీలు ఏవైతే వారి ఆలోచనలకి మనం గండి కొట్టాల్సిన అవసరం ఉంది. నిజంగా ఏ రైతుకి సహాయం చేస్తే నిజంగా.
mahabubnagar జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులుగా ఈరోజు సభకు నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే రైతు భరోసాపై రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సబ్ కమిటీ చేసిందో ఈ కమిటీ సభ్యులందరికీ కూడా మేము రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏదైతే రైతులు భరోసా ఎన్ని ఎకరాలకు ఇవ్వాలనేటువంటి ముఖ్యమైన అంశాలపైన ఈరోజు చర్చించడానికి జిల్లా రైతులు ఇక్కడ హాజరైనారు. ముఖ్యంగా ఏదైతే చాలా మంది నేను ఆదిలాబాద్ కానీ ఖమ్మం కానీ రెండు జిల్లాల్లో మెజార్టీ రైతులు 10 ఎకరాల మాట చెప్తున్నారు. కానీ 10 ఎకరాలు ఇచ్చినా సరే 3 ఎకరాలు 7.5 ఎకరాలకు ఇచ్చినా కూడా రైతులు సంతోషపడతారని కూడా నేను ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాను. కనుక దాంతోపాటు కూడా ఇక్కడ మా అగ్రికల్చర్ మినిస్టర్ గారు ఉన్నారు. ఏదైతే పనిముట్లు కానీ ఏదైతే 3 ఎకరాలకు ఇస్తూ ఈ వ్యవసాయ యంత్రీకరణ సబ్సిడీలు కూడా ఇస్తే బాగుంటుందని కూడా నేను ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాను.
ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చినటువంటి మంత్రివర్గ ఉపసంఘానికి మరియు ఉచిత కరెంటుకు నాంది పలికిన ఆ రోజు తెలుగుదేశం గవర్నమెంట్లో కొల్లాపూర్లో చాలామంది రైతులు విద్యుత్ అందక, అది విద్యుత్ బిల్లు కట్టక, ఒక నిమిషం సార్ వినండి సార్, ఇది ఒకటి. విద్యుత్ బిల్లు కట్టకపోతే ఆ రోజు ఉన్నటువంటి అధికారులు
ఓకే, అన్నీ వదిలేయండి, భరోసా మీద మాట్లాడి చాలా మంది ఉన్నారు.
ఓకే సార్, నాంది పలికిన జూపల్లి విశ్వనాథ్ సార్ గారికి. మరియు ఈరోజు ఒకటే సార్, ప్రజాపాలన అందిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రైతు భరోసాపై ప్రజాభిప్రాయ అభిప్రాయం సేకరించడం చాలా సంతోషించదగ్గ విషయం సార్. ఈరోజు గత ప్రభుత్వంలో గుట్టలు, చెట్లు, రోడ్లకు, రియల్ ఎస్టేట్ భూములకు రైతు బంధు ఇచ్చింది సార్. అలాంటి సంఘటనలు జరగకుండా ఎన్ని ఎకరాలు ఉన్నా సరే సాగు చేసే రైతులకే 10 ఎకరాల వరకు రైతు భరోసా అందించాలని, అదేవిధంగా రైతు బీమా తప్పక అమలు చేయాలి సార్. రైతు బీమాతో పాటు ఇన్సూరెన్స్, నెక్స్ట్ IT కానీ, ట్రాక్టర్ కానీ, కారు ఇలాంటి సంఘటనలు ఉన్నాయని చెప్పి వాటితోన ఆ గొర్రెలు పెట్టి రైతు భరోసాను కట్ చేయొద్దని చెప్పి కోరుతున్నాను సార్. అదేవిధంగా రైతు రుణమాఫీలో 2018 నుంచి 2009 ఆగస్టు పెట్టింది సార్. 2009 ఆగస్టు ఎండింగ్ పెట్టి అంతకుముందు ఎవరున్నా రైతులు రుణమాఫీ తీసుకున్న వాళ్ళందరికీ కూడా మాఫీ చేయాలని చెప్పి కోరుతున్నాను సార్.
సేకరణకు చేసినటువంటి అధికారులకు మరియు మంత్రివర్యులకు అందరికీ నమస్కారం సార్. ప్రతి ఒక్క రైతుకు 10 ఎకరాలు ఇవ్వాలని నా అభిప్రాయం సార్. అలాగే ఇంతకుముందు అయితే సబ్సిడీ అయితే ఉందో అది కొనసాగించాలని నా అభిప్రాయం సార్.
ఎవరైనా ఉంటే వాళ్ళు అగ్రికల్చర్ చేసుకుంటారు తప్ప పేమెంట్ వచ్చిన తర్వాత అది ఏం చేయాలన్నది మనం మీరు ఐడెంటిఫై చేయండి. నెంబర్ 1. నెంబర్ 2, ఈ ఫారెస్ట్ రెవెన్యూ డిస్ప్యూట్ ఉన్న ఏరియాలో ఎన్ని నెంబర్లు అట్లున్నాయి, ఆల్ డిస్ట్రిక్ట్స్ ఐడెంటిఫై చేయండి. దీని మీద గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకొని రెవెన్యూ ఫారెస్ట్ కూర్చొని దాన్ని sort out as early as possible తీసుకుంటాం. ఇది అదేనా లేదు, ఆల్ డిస్ట్రిక్ట్స్ లో టేక్ కేర్.
Audio Jungle.